పూర్వము ధర్మపాలుడను ఒక వైశ్యుండు కలడు. మిక్కిలి ధనవంతుడు, భక్తివంతుడైన అతనికి పెళ్లి అయినా సంతానము కలుగలేదు. తన భార్యతో కలసి దాన ధర్మములు చేయసాగెను. ఇలా ఉండగా ఒకనాడు ఒక సాధువు వీరి ఇంటికి భిక్షకు వచ్చెను. ధర్మపాలుని భార్య వేగమే బంగారు పళ్ళెములో భిక్ష తీసుకురాగా సాధువు ఆ భిక్ష స్వీకరించకుండా వెలిపోసాగెను. కారణమేమి అని చెప్పుమనగా పుత్రపౌత్రులులేని ఇంట భిక్ష స్వీకరింపరాదని తెలిపి పరమేశ్వరుని గూర్చి తపమాచరింపుమని ఉపాయము చెప్పి వెళ్ళెను. పదప ఆ దంపతులు చేసిన తపమునకు ప్రసన్నుడైన పరమేశ్వరుడు అల్పాయుష్పడగు పుత్రుడు కలుగగలడని వరమిచ్చి ఊరు వెలుపలయున్న ఆలయము వద్ద గల మామిడి చెట్టు యొక్క ఒకే ఒక ఫలము నీ భార్యకొసగుమని ఆనతిచ్చెను. అటులనేయని ఆ ధర్మపాలుడు వృక్షము వద్దకు వెళ్లి అత్యాస వలన ఒక్క ఫలముగాక మిక్కిల ఫలములను ద్రుంచి మూటగట్టుకుని వచ్చెను. మూటవిప్పి చూడ ఒక్క ఫలమే కనిపించగా అదియే ప్రాప్తమనుకుని అతని భార్య భుజించి అనతికాలమందు ఒక పుత్రునకు జన్మనిచ్చెను. అతనికి వారదత్తుడను నామకరణము జేసి పెంచి పెద్దజేసిరి. ఒకరోజున తన తల్లి దుఃఖించుచూ ఉండగా కారణమేమిటని వారదత్తుడడిగెను. దానికి యా తల్లి ఆతని అల్పాయుర్దాయము గల విషయమును జెప్పి యమభటులు వచ్చి తీసుకువెళ్లెదరని శోకింపసాగెను. ఇది విని, తల్లీ, నేను బ్రతికి ఉండగనే కాశీయాత్ర చేసివచ్చెదా నని తెలిపి తన మేనమామతో కలిసి కాశీయాత్రకు బయలుదేరెను. మార్గమధ్యమున వారు ప్రతిష్ఠా నగరమును చేరుకుని ఒక పూ దోటలో బసజేసిరి. ఆ పూ దోటయందు సుశీలయను రాజకుమార్తె తన చెలికత్తెలతో ఆడుకొంచుండెను. ఆటమధ్యలో తగవు వచ్చి ఒకరినొకరు విధవా అని దుర్భాషలాడిరి. అందుకు ఆ సుశీల తన ఇంట మానవతి యైన తన తల్లి మంగళకరమైన గౌరీదేవి వ్రతము చేసి తనకు వాయనము ఇచ్చునుగాన యా వ్రత మహంవలన తమ ఇంట వైధవ్యము ఉండదని పలికెను. ఇది విన్న వారదత్తుని మేనమామ ఈమెకు తన మేనల్లుడిని ఇచ్చి వివాహము చేసిన బ్రతుకగలడని భావించి సుశీల తండ్రితో మంతనములు జరిపి వారదత్తుని ఇచ్చి వివాహము చేసెను. వివాహము జరిగిన రోజు సుశీల మంగళగౌరీదేవిని పూజించెను. ఆ రాత్రి సుశీల స్వప్నమున గౌరీదేవి ప్రత్యక్షమై, నీ భర్తకు నేడు సర్పముచే ప్రాణగండమున్నది కావున ఆ పామును పట్టి నీ తల్లి వాయనమిచ్చిన మట్టికుండలో మూటగట్టు మని ఆనతిచ్చెను. సుశీల ఉలికిపడి మేల్కొనగా తన భర్త ఎదుట ఒక సర్పము కనిపించినది. సుశీల ధైర్యము వీడక నిదురించుచున్న తన భర్త తొడమీద ఎక్కి అటకమీదనున్న కుండను దింపి సర్పమును ఆ కుండలో బంధించి వస్త్రముతో మూటగట్టి నిదురించెను. తెల్లవారక మునుపే వారదత్తుని మేనమామ ఆతనిని మేల్కొలిపి కాశీకి తీసుకుపోయెను. సుశీల లేచి తన భర్త కనబడుటలేదను విషయమును తన తల్లిదండ్రులకు చెప్పెను. సర్పమును ఉంచిన కుండను తన తల్లి తెరచి చూడగా అందులో ఒక ముత్యాలహారము కనిపించెను. అటుపిమ్మట సుశీల తన తల్లిదండ్రులు తనకు మారు వివాహము జరుప యత్నమును తిరస్కరించి తన భరకోసము వేచిచుసదనని పలికి మంగళగౌరీ పూజ చేయుచు బాటసారులకు అన్నదానము చేయుచు తాంబూలాది బహుమతులు ఇవ్వసాగెను. మరుసటి సంవత్సరమున కాశీ దర్శనం ముగించుకుని తన మేనమామతో కలిసి వారదత్తుడు తిరగవచ్చుచు సుశీలయుండు నగరమున బసచేసెను. ఆ రాత్రి ఆతడి స్వప్నమందు మంగళగౌరీదేవి యమభటులతో యుద్ధము జేసి ఓడించినట్టు గాంచెను. ఈ స్వప్నమును తన మేనమామకు తెలుపగా మంగళగౌరీ మహిమచే అపమృత్యందోషము పోయినదని గ్రహించితిరి.
మరుసటి దినము అక్కడి సత్రమునందు జరుగు అన్నదానములో వారదత్తుని చూచి సుశీల గుర్తుపట్టి తన భర్త ఈతనేయని తన తల్లిదండ్రులకు తెలిపి తనవద్ద ఉన్న వారదత్తుడు విడిచిన అంగుళీయకమును జూపెను. వారు వారదత్తుని గుర్తుపట్టి మర్యాదలు చేసి సారెతో సుశీలకు అప్పగింతలు తెలిపి వారదత్తునితో పంపెను. పుట్టింట శ్రావణ మంగళవారపు వ్రతమాచరించి అత్తవారింట అడుగుపెట్టిన సుశీలకు తన అత్తమామలు అంధులవుటగాంచి తనతో తెచ్చిన కాటుకను వారి కన్లకు పెట్టగా వారికి దృష్టి వచ్చెను. మంగళగౌరీదేవి మహంవలన ఇది ఎంతా జరిగినదని గ్రహించి సుశీల వారదత్తులిరువురు యావజ్జీవ పర్యంతం శ్రావణ మంగళగౌరీ వ్రతమాచరించుచు సుఖముగా నుండిరి. సుశీల వంటి పతివ్రత వలన వారదత్తుని ప్రాణాలు నిలిచినని గ్రహించిన వారి బంధుమిత్రాదులు మంగళగౌరీ వ్రతము చేయుచు ఆనందముగయుండిరి.